కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీద యుద్ధ భేరి మోగిస్తూ ఉంది. నవంబర్ పదిహేనవ తారీఖున ప్రజారక్షణ భేరి భారీ ర్యాలీ సభ విజయవాడలో నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. దేశాన్ని రాష్ట్రాన్ని ముంచిన బీజేపీని ఇంటికి పంపాల్సిందే. ఈ విషయంలో అందరూ కలిసి రావాలి. రాష్ట్రంలో ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్ల మెజారిటీ ఇస్తే సద్వినియోగం చేసి ప్రజలకు మేలు చేయాల్సింది పోయి ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజున పన్నుల భారాలు పెంచి అటు కరెంటు, చెత్త పన్ను, ఇంటి పన్ను ఒకటి కాదు అన్నీ పెంచేశారు. మరి ఇటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గాల మీద కూడా పోరాటం కోసమే ఈ ప్రజారక్షణ భేరీ చేపట్టారు. మరి రాష్ట్రంలో చూస్తే పార్టీలు అవకాశవాద వైఖరి విడనాడాలి. దేశాన్ని రాష్ట్రాన్ని ముంచిన మోడీ మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రి కావాలని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఎందుకు కావాలి? విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తున్నందుక, గ్యాస్ బండ పన్నెండు వందల రూపాయలకి పెంచినందుక, ఆంధ్రప్రదేశ్కి హోదా, రాజధాని, పోలవరం ఏమీ లేకుండా చేసి మొండి చేయి చూపినందుకు మళ్ళీ ప్రధానమంత్రి మూడోసారి గెలవాలా మోడీ గారు? మరి వాళ్ళ సమాధానం చెప్పాలి. రెండోది, వైసీపీ దుర్మార్గాలకు అండగా నిలుస్తుంది బీజేపీ. మీరు వైసీపీని గద్దె దించాలంటున్నారు, మరి వైసీపీకి అండగా నిలిచే బీజేపీ మాత్రం మళ్ళీ గద్దె మీద ఉండాలంటున్నారు. ఏమిటి వాళ్ళ అంటే అందరూ కలిపి ఇక్కడ మాత్రం కుస్తీనా, ఢిల్లీలో మాత్రం దోస్తినా. బీజేపీకి మద్దతు ఇస్తుంది వైసీపీ. మరి ఆ వైసీపీ కోరుకుంటున్న విధంగానే జనసేన కూడా మోడీ గారు ఉండాలన్నారు. ఈ విషయంలో తెలుగుదేశం ఇప్పటిదాకా అవకాశవాదం ఉండకుండా మీ వైఖరి కూడా వెల్లడించాలి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి ఎజెండా రూపొందించామన్నారు, మంచిదే. కానీ ఏంటి మీ ఉమ్మడి ఎజెండా? మోడీ గారిని అధికారంలో కొనసాగించడం మీ ఉమ్మడి ఎజెండానా? మరి జ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఈ విషయంలో తెలుగుదేశం వైఖరి ఏంటి? వాళ్ళ రోడ్డు మీద అందరూ మాట్లాడుకునేది ఏంటి? చంద్రబాబు గారిని జైల్లో పెట్టించిందే జగన్ గారితో పాటు మోడీ గారని తెలుగుదేశం కార్యకర్తలే చెప్తున్నారు. మరి అటువంటి బీజేపీతో జతకట్టి ఇవాళ మీరు తెలుగుదేశం జనసేన కలిసి ఉమ్మడి పోరాటం ఏం చేస్తారు? వాళ్ళ తెలిసి చెప్పాలి. సామాన్యులకు అర్థం కావటంలా గందరగోళంగా ఉంది. ఇవాళ ప్రజలు ఇచ్చినటువంటి ప్రజా ఎజెండా ప్రకారం ఈ పార్టీలు నడవాలి, అంతేగాని బీజేపీ మోడీ ఎజెండా ప్రకారం రాష్ట్రంలో పార్టీలు నడుస్తున్నాయి. ఇప్పటికైనా గమనించండి, జనసేన, తెలుగుదేశం నిజంగా మీకు ఈ రాష్ట్రంలో వైసీపీని ఎదుర్కోవాలంటే వైసీపీకి అండగా నిలుస్తున్న బీజేపీని కూడా ఎదుర్కోవాలి. లేకపోతే మీరు చెప్పే మాటలకు విలువ లేదు. cpm కేంద్రంలో ఉన్న బీజేపీ విధానాల మీద పోరాడతాం, రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం యొక్క దుర్మార్గాల మీద పోరాడతాం. అందుకోసమే రేపు పదిహేనవ తారీఖున ప్రజా రక్షణ భేరి యాత్ర జరుగుతోంది.
గంగమ్మ తల్లి గుడి బస్ స్టాండ్ ఎదురు.
పార్టీలకు అతీతంగా దేశ శ్రేయస్సు, రాష్ట్ర శ్రేయస్సు కోరుకునే ప్రజలందరూ ఈ ఉద్యమంలో కలిసి రండి.
సెకన్న సోపు డీసన్ వచ్చాయి.
ఈ ర్యాలీ సభని జయప్రదం చేయాలని సిపిఎంగా విజ్ఞప్తి చేస్తాం.
డౌన్ చేసే తీస్తాం.